హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే చాలామంది చాలా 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 మెసేజ్లు కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు చేస్తున్నారు, యూట్యూబ్లో రెగ్యులర్గా ఏ వీడియో పెట్టినా ఏ బ్లాగ్ పెట్టినా వాటి కిందంతా మీరు అక్క weight loss ఎలా అయ్యారు, మీరు ఎలా weight loss tips చెప్పండి, మీరు ఇంత తొందరగా ఇంత weight loss ఎలా అయ్యారు, మీకు ఆల్రెడీ థైరాయిడ్ కూడా ఉంది కదా, మీరు ఎలా weight loss అయ్యారని చెప్పేసి రెగ్యులర్గా కామెంట్స్ అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఫైనల్గా మరీ వెయిట్ చేపిస్తే కూడా బాగుండదు. యాక్చువల్లీ నేనేమనుకున్నానంటే, నేను ఎంతైతే టార్గెట్ పెట్టుకున్నానో ఆ టార్గెట్ రీచ్ అయిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వీడియో రూపంలో వద్దాము, నేను ఎలా weight loss అయ్యానని చెప్పేసి టిప్స్ చెప్దామని నేను అనుకున్నాను. కాకపోతే చాలామంది ఫీల్ అయిపోతున్నారండి, మేము ఎన్నిసార్లు అడుగుతున్నాము, ప్రతిరోజు అడుగుతున్నాము, మీరు ఇంకా రివీల్ చేయట్లేదు, చెప్పట్లేదు, మాకు చెప్తే మేము కూడా ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తాం కదా, మాకు హెల్ప్ అవుతుంది కదా మీ ద్వారా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఒక్క నిమిషం, నాకు ఇది నిజంగా చాలా డిస్టర్బెన్స్గా ఉంది, నాకు అస్సలు అలవాటు లేకపోతుంది అనమాట ఇదైతే వేసుకోవడానికి. సో అలా అయితే చాలా చాలా కమెంట్స్ అండి నాకు డైలీ. మీరు కూడా కామెంట్స్లో చూడండి, చాలామంది పెట్టుంటారనమాట, మీరు ఎలా weight loss అయ్యారో చెప్పండి చెప్పండి అని చెప్పేసి. సో నేను weight loss ఎలా అయ్యాను అని చెప్పేదానికంటే ముందు నేను కొన్ని మీతో షేర్ చేసుకుంటాను, అవేంటని చెప్పేసి అయితే చూడండి. వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నాకు చాలా మెమరీస్ అనమాట ఇవన్నీ కూడా. గుడ్ ఆర్ బ్యాడ్ అన్నీ కూడా మనకి మెమరీస్ లాగా ఉంటాయి చిన్నప్పటి నుంచి కూడా. అట్లా నేను మీతో కొన్ని షేర్ చేసుకుంటాను, మీకు కూడా అలాంటి సంఘటనలు జరుగుంటే మీరు కూడా కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా? సో మ్యారేజ్కి ముందు నేను చాలా వీక్, చాలా సన్నగా, వీక్ అంటే హెల్త్ పరంగా వీక్ లేదు, చాలా సన్నగా ఉన్నాను అనమాట. ఇప్పుడు మా పెద్దమ్మాయి బాంధవ్య ఎంత సన్నగా అయితే ఉందో అంతే సన్నగా ఉన్నాను అనమాట నేనైతే. ఈవెన్ మ్యారేజ్ అయ్యేంత వరకు కూడా నేను అంత సన్నగానే ఉన్నానండి. కూర కోసుకోరావడానికి అని చెప్పేసి మా అమ్మ వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళేదాన్ని అనమాట పెళ్ళికి ముందు. సో అట్లా వెళ్ళినప్పుడు మనము గట్టుపై నడుచుకుంటూ ఆ చేనుల దగ్గర వెళ్తూ ఉంటే మన నీడ అనేది పడుతుంది కదా మనకి ఎదురుగా. ఆ నీడను చూసి నేను మా అమ్మకు చెప్పేదన్నమాట. నేను ఆ నీడలో చాలా బక్క బక్కగా చాలా సన్నగా ఉండేదాన్ని. ఆ నీడలో చూసి, అమ్మ నేను ఎప్పుడు మా లావయ్యేది, అక్కడ చూడమా నా నీడలో ఎంత సన్నగా కనిపిస్తాను, నేను ఎప్పుడు మా లావయ్యేది అని చెప్పి చెప్పేదన్నమాట. నేను అడిగేదాన్ని మా అమ్మని. అప్పుడు మా అమ్మ నాకు చెప్పేది ఏంటంటే, అట్లా నీడని మన నీడని మనం చూసుకుంటే మనం ఇంకా సన్నగా అయిపోతాము, నీడని చూడకూడదని చెప్పేది. అది నిజమా లేకపోతే ఊరికే నన్ను అట్లా ఆట పట్టించడానికి చెప్పిందా నాకు తెలియదు, కానీ నీడని మనం నడిచే నీడని మనం చూసుకుంటే మన హెయిర్ కానీ మనం కానీ సన్నగా అయిపోతాము, హెయిర్ కూడా రాలిపోతుందని చెప్పేసి చెప్పేవాళ్ళు అనమాట మా అమ్మ వాళ్ళు. సో అది నాకు గుర్తొచ్చిందండి పెళ్ళికి ముందు. ఇప్పుడు ఇది ఈ టాపిక్ ఎందుకు వచ్చిందని చెప్తాను. పెళ్ళికి ముందు సన్నగా ఉన్నానని చెప్పేసి నేను ఎప్పుడు లావయ్యేది, అందరూ లావుగున్నారే నేను కూడా లావైతే బాగుండేది కదా అని అనుకునేదాన్ని. ఇప్పుడేమో ఎందుకు లావయ్యండ్రా బాబు అని ఫీల్ అవుతున్నా. ఇప్పుడు సన్నగా అవడానికి చాలా కష్టం పడుతున్నా నేనైతే.
ఎవరైనా సన్నగా ఉండే వాళ్ళని చూస్తే వాళ్ళకి నేను ఒకటే చెప్తానండి, దయచేసి మీరు లావ్ అవ్వకండి. మీరు అంటే హెల్తీగా ఉంటే ఓకే, మరీ వీక్గా ఉంటే మంచి ఫుడ్ తినండి అనే చెప్తాను. కానీ మరీ వీక్గా ఉండి ఫుడ్ మానేసి లావ్ అయిపోండి, సన్నగా అయిపోండి అని నేనైతే చెప్పను అనమాట. సో నాకు నిజంగా చెప్తున్నా, వెయిట్ గెయిన్ అనేది అస్సలు అవ్వకూడదు. weight loss అయినా పర్లేదు కానీ వెయిట్ గెయిన్ అవ్వకూడదు. ఇంకోటి ఏమంటే మనము ఈజీగా వెయిట్ గెయిన్ అయిపోవచ్చండి. మనము ఫుడ్ కానీ స్వీట్స్ కానీ బాగా ఒక 1 మంత్ రెగ్యులర్గా నాన్ వెజ్ స్వీట్స్ ఫుడ్ మంచిగా తిన్నామంటే ఈజీగా 1 మంత్లో వెయిట్ గెయిన్ అయిపోవచ్చు. కానీ weight loss అనేది మాత్రం చాలా కష్టపడాలన్నమాట. weight loss అవ్వాలంటే ఎన్నో మనకు నచ్చిన ఫుడ్ కూడా మనం చాలా వరకు వదులుకునేయాలి. డైట్ అంటారా, ఇంకా మన వల్ల అస్సలు కాని పని అనమాట ఈ డైట్ చేయడం అవన్నీ. మెయిన్గా మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళు అసలు డైట్ చేయలేరు. ఎందుకు చేయలేమంటే ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టడము, వాళ్ళని స్కూల్కి పంపించడము, ఇదని అదని అట్లనే సరిపోతుంది. దాంట్లో మనకంటూ సపరేట్గా ఒక డైట్ ప్లాన్ పెట్టుకొని మనం ఇదే బ్రేక్ఫాస్ట్ తినాలి. మనం తినే బ్రేక్ఫాస్ట్ డైట్ కోసం తినే ఫుడ్ ఇంట్లో పిల్లలకి నచ్చదు, హస్బెండ్స్కి నచ్చదు, ఇంట్లో ఉన్న అత్తమామకి నచ్చదు. సో వాళ్ళకి సపరేట్గా చేయాలి, మనం సపరేట్గా చేసుకోవాలి. అదొకటి పెద్ద టెన్షన్, శ్రమ ఉంటుంది. ఇంకా తర్వాత వర్కౌట్లని అదని ఇదని యోగాలని మెడిటేషన్స్ అని ఏదేదో చేయాలన్నమాట. ఇవన్నీ నా వల్ల అయ్యే పనులు కాదని నాకు అర్థమైపోయింది. నేను ఒకప్పుడు అంటే ఒక 3 years ముందు అనుకుంటాను, మేము వేరే హౌస్లో ఉన్నాము అప్పుడు, సారీ లాక్డౌన్ టైంలో అండి నాకు కరోనా పాజిటివ్ వచ్చింది. అప్పుడైతే మంచి ప్రోటీన్ ఫుడ్ అవి ఇవి తినాలని చెప్పేసి ఏదేదో తెచ్చిపెట్టేశారనమాట మా హస్బెండ్ అయితే. డైలీ నాన్ వెజ్ తినడం, డ్రై ఫ్రూట్స్ అని అవని ఇవని ఫుల్గా తినేసరికి ఇంకా మంచిగా లావైపోయాను. ఒక 70 kgsకి వచ్చేసాను నేను. ఆ 70కి వచ్చిన తర్వాత ఎంత కష్టపడ్డాను, వాకింగ్ల మీద వాకింగ్లు చేస్తే కూడా తగ్గేది లేదు, తినేది ఆపేది లేదనమాట. సో అలా ఉన్నాను నేనైతే. 70 kgs ఉన్నానండి. దాని తర్వాత ఒక 60కి అట్లా వచ్చుంటాను, ఒక 10 kgs almost. అప్పటి నుంచి కూడా నేను వెయిట్ అనేది తగ్గలేదులేండి, ఒక 5 to 10 అట్లా కొంచెం తగ్గి ఉంటానన్నమాట. దాని తర్వాత థైరాయిడ్ ఎప్పుడైతే నాకు బయటపడిందో థైరాయిడ్ ఉందని చెప్పేసి, దాని తర్వాత నాకు వెయిట్ గెయిన్ అయ్యే థైరాయిడ్ ఉందనేసి తెలిసిందనమాట. థైరాయిడ్లో కూడా కొన్ని రకాలు ఉంటాయన్నమాట. కొందరు సన్నగా అయిపోతారు, కొంతమంది వెయిట్ గెయిన్ అయిపోతారు, కొంతమందికి ఇంకో గొంతు పెయిన్ ఉంటుంది, కొందరికి ఇక్కడ వాపు వస్తుంది, కొందరికి ఇక్కడ వాపు వస్తుంది, ఇలా కొన్ని రకాల థైరాయిడ్స్ అనేది ఉంటుంది. నాకైతే వెయిట్ గెయిన్ అయ్యే థైరాయిడ్ ఉందన్నమాట. అట్లా నేను ఇంకా weight loss అవ్వలేనని నేను ఫిక్స్ అయిపోయాను. నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో నేను కొన్ని వీడియోస్ చూసాను అనమాట. నేనేం ఓన్గా ఏం చేసేయట్లేదండి ఈ weight loss గురించి టిప్స్ అయితే. నేను కొన్ని వీడియోస్ చూసాను. అవి చూసిన తర్వాత ఓకే మన స్టైల్లో మనం weight loss ఎలా అవ్వచ్చు అనేది నేను ఒక ట్రయల్ వేసాను అనమాట. ఒక 1 month 10 days అయ్యింది కరెక్ట్గా నేను weight loss అవుదామని ఫిక్స్ అయ్యి నేను ఆ డైట్ ప్లాన్ వెయిట్ అనేది weight loss అవ్వడానికి నేను కరెక్ట్గా స్టార్ట్ చేసింది 1 month 10 days అవుతుంది. ఒక నెల 10 రోజులు అంటే 40 రోజులు 45 రోజులు అవుతుంది అనమాట నేను ఇది స్టార్ట్ చేసి. సో నేనైతే 68 kgs ఉన్నానన్నమాట. 68 నుంచి ఇప్పుడు నేను 62కి వచ్చాను. సో ఆల్మోస్ట్ 6 kgs నేను ఈ 1 month 15 days are 10 డేస్లో నేను 6 kgs అయితే weight loss అయ్యాను. అది ఎలా అని అయితే ఇప్పుడు మీకు నేను క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం weight loss అవ్వాలి, ఎటువంటి డైట్ చేయకుండా, ఎటువంటి ఫుడ్ కంట్రోల్ లేకుండా, లేకపోతే ఎటువంటి మెడిటేషన్స్, వర్కౌట్స్ ఇలా ఏమీ లేకుండా మీరు weight loss అవ్వాలి అనుకుంటే మాత్రం నాకైతే ఇది సెట్ అయ్యింది. సో మీకు ఇది సెట్ అవుతుందా లేదా నాకు తెలియదు. నేను ఇంకేదో పౌడర్లు కలిపి తాగాలి, ట్యాబ్లెట్స్ వాడాలి, డైట్ ఇవి నాకేం తెలియదండి. నేను న్యాచురల్గా ఎలా weight loss అయ్యానో అదే నేను మీకు షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ నేను ఇంకా సన్నగా అవ్వలేదు, 6 kgs 4 kgs అట్లా అట్లా. అంటే ఒకసారి వెళ్ళి చూపించుకుంటే చెక్ చేసుకుంటే 64 ఉంటాను, ఇంకొక 1 వీక్ తర్వాత వెళ్తే 62 ఉంటాను. ఇట్లా 64కి 62కి మధ్యలోనే ఉన్నాను అనమాట. కానీ ఈ 1 month 10 డేస్లో అయితే కరెక్ట్గా 4-5 kgs అయితే నేను weight loss అయ్యాను. ఇదైతే పక్కా చెప్తాను. సో అలాగైతే నేను ఇప్పుడు ఏం డైట్ చేస్తున్నానని చెప్పేసి అయితే ఇంకా మీకు ఊరికే సుత్తి సోది ఏమొద్దు, మీరు కూడా వినరు, అంతసేపు స్కిప్ చేసేస్తారు. సో నేను ఎలా డైట్ అనేది నేను మెయింటైన్ చేస్తున్నానని చెప్పేసి అయితే ఇప్పుడు మీకు క్లియర్గా చెప్పేస్తానండి. ఇది కొంతమందికి నమ్మొచ్చు, కొంతమంది నమ్మకపోవచ్చు, కొంతమందికి నవ్వు కూడా రావచ్చు, నేనేం చేయలేను. సో కానీ నేనేం చేస్తున్నాను అనేది మాత్రం చెప్పేస్తాను. మార్నింగ్ కరెక్ట్గా 5కి లేస్తాను. 5కి లేవగానే నేనేం చేస్తానంటే, అంటే స్టార్టింగ్ నుంచి మీకు ఎండింగ్ వరకు 1 డేలో నేను ఏమేమి చేస్తానని చెప్పేసి అయితే మీకు చెప్తాను. మార్నింగ్ కరెక్ట్గా 5, 5:30 ఆ టైంలో లేచేస్తాను. లేచిన వెంటనే నేను ఇంకా థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటాను కదా, ఆ ట్యాబ్లెట్ వేసుకున్న వెంటనే నేనైతే ఒక 1 గ్లాస్ లేదా 2 గ్లాసెస్ వాటర్ అయితే తాగుతా. అది హాట్ వాటర్ తాగాలనిపిస్తే హాట్ వాటర్ తాగుతాను, లేదు చన్నీళ్ళు తాగాలనిపిస్తే చన్నీళ్ళు తాగుతాను, అది మన ఇష్టం అనమాట. హాట్ వాటర్ తాగితే మంచిదంటారు, కాకపోతే నాకు మార్నింగ్ మార్నింగే వామిటింగ్ అయిపోతుంది హాట్ వాటర్ తీసుకుంటే, అందుకని చెప్పేసి చన్నీళ్ళు అలవాటు చేసుకున్నాను. సో ఇది కూడా నేను డైట్ ప్లాన్ ఎప్పుడైతే స్టార్ట్ చేసానో అప్పటి నుంచే అనమాట. ఇవి కూడా అంతకుముందు నాకు వామిటింగ్ అయిపోతుంది మార్నింగ్ మార్నింగ్ ఏదైనా తాగామంటే, సో అందుకని నేను తాగేదాన్ని కాదు. సో మార్నింగ్ 5, 5:30కి లేవగానే బయట చెత్తలుడ్చి ముగ్గులు పెట్టేసి వచ్చి థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసేసుకొని ఒక గ్లాసు లేదా 2 గ్లాసులు వాటర్ అయితే తాగేస్తాను. దాని తర్వాత ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా, కిచెన్లో బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేయడం, పిల్లల్ని రెడీ చేయడం. సో 7:30కి ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి పిల్లల్ని 7:30కి స్కూల్కి పంపించేసిన తర్వాత కరెక్ట్గా హాఫ్ అన్ అవర్, ఎక్కువ వర్క్ ఉంది అనుకుంటే హాఫ్ అన్ అవరు, లేదు కొంచెం ఫ్రీగా ఉన్నాంలే అనుకుంటే 1 అవరు. కరెక్ట్గా 1 అవరు నేను డ్యాన్స్ అనేది వేస్తానండి. సాంగ్స్ పెట్టుకుంటాను మొబైల్లో, సాంగ్స్ పెట్టేసుకొని మంచిగా బ్లూటూత్ పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే బ్లూటూత్ పెట్టుకోవడం వల్ల ఏమంటే సౌండ్ అంతా మనకే ఫుల్గా వినిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ రిథమ్కి ఆ మ్యూజిక్కి మనకి మంచి ఊపు వస్తుంది అనమాట డ్యాన్స్ వేయడానికి. నిజంగా నమ్మరు, నేను చేసేటివే చెప్తున్నానండి, గాడ్ ప్రామిస్గా చెప్తున్నా, నేను ఇదే చేస్తున్నాను.
అట్లా సాంగ్స్ ఫుల్గా పెట్టేసుకొని సౌండ్ ఎక్కువ పెట్టుకొని డ్యాన్స్ వేసుకుంటాను. డ్యాన్స్తో పాటు ఎక్సర్సైజ్ కూడా కొంచెం అనమాట డ్యాన్స్లో కలిపే ఆ మ్యూజిక్కి తగ్గట్టుగా వేసేయడం అనమాట. అది ఎట్లా అంటే ఇప్పుడు మనకి బెల్లీ ఫ్యాట్ తగ్గేదానికి కొన్ని టిప్స్ అవి మనకి యూట్యూబ్లో కూడా వస్తుంటాయి కదా. ఇలా పెట్టుకొని ఈ కాలు ఇలా అనడము, తర్వాత ఈ కాలు ఇలా అనడము, కొంచెం పైకి అట్లా లిఫ్ట్ చేస్తూ ఉంటాం కదా. సో అలాంటివి, దాని తర్వాత కొంచెం ఇట్లా బెండ్ అయ్యి ఇట్లా పైకి లేయడం, మన ఫుట్ని అంటే మన పాదంని టచ్ చేయడం, ఇట్లా బెండ్ అయ్యి మళ్ళీ చేతులు ఇట్లా పైకి ఎత్తడం, మళ్ళీ ఇలా పెట్టుకొని ఇలా ఇలా అలా ఇట్లా బ్యాక్ ఇట్లా పట్టుకొని ఇలా ఇలా కొంచెం అలాంటి కొన్ని ఎక్సర్సైజులు అనమాట. సో అలాంటివి చేసుకుంటూనే ఆ మ్యూజిక్ తగ్గట్టుగా డ్యాన్స్ వేసుకొని ఫుల్ స్వెట్ వచ్చేయాలన్నమాట. ఫుల్ చెమట పట్టేస్తుంది బాడీ అంతా. 1 అవర్ మనం నాన్ స్టాప్గా డ్యాన్స్ అట్లా వేసుకుంటూ ఉన్నామంటే 1 అవర్ డ్యాన్స్ వేయడం వల్ల ఫుల్ అంటే ఫ్యాన్ అంతా వేసుకొని డ్యాన్సులు వేయకూడదు. ఫ్యాన్ అంతా ఆపేసుకొని ఫుల్ మనకి బాడీలో స్వెట్ అంతా బయట వచ్చేలాగా ఫుల్ చెమట పట్టేలాగా డ్యాన్స్ అనేది వేసుకుంటానన్నమాట. వేసిన తర్వాత ఒక 1 అవర్ అండి, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయరు ఇంట్లో. 1 అవర్ నేను గడిపెట్టేసుకుంటాను, బెడ్రూమ్ డోర్ పెట్టేసుకుంటాను, సాంగ్స్ పెట్టుకొని ఫుల్ ఇంకా డ్యాన్స్ అంటే డ్యాన్స్ భయంకరంగా వేసేసి చెమటలు కార్చుకొని తల్లో నుండి బాడీ మొత్తం చెమటలు కారుతూ ఉంటాయి. అప్పుడు ఇంకా వచ్చి వెంటనే తుడిచేసుకొని స్నానం చేసేస్తాను. మెయిన్గా ఏంటంటే ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇలా ఎవరైనా చేయాలనుకుంటే కనుక చెమట మనకి బాగా చెమట పట్టేంత వరకు మనం చేసిన తర్వాత ఆ చెమట మనం అలానే ఉండిపోకూడదు అనమాట. అది మళ్ళీ బాడీలోకి అబ్జర్వ్ అయిపోతుంది. సో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనమాట. కాబట్టి మన బాడీలో ఉన్న స్వెట్ని మనం బయటకి నీరంతా తీసేస్తున్నాం కాబట్టి వెంటనే ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకొని వెంటనే వెళ్ళి బాత్ చేసేయాలన్నమాట. సో అలా అయితే నేను ప్రతిరోజు చేస్తాను. హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ డైలీ మార్నింగ్ 1 అవర్ ఖచ్చితంగా చేయండి. ఇది నిజంగా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు చెప్తున్నా కూడా అది కూడా ఆపకూడదు, రెగ్యులర్గా చేయాలి. అట్లా మార్నింగ్ 1 అవర్ డ్యాన్స్ వేస్తాను, వెంటనే చెమట పట్టగానే స్నానం చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోతాను అనమాట. మళ్ళీ మన పనులు మనం వంట పని, పూజలు, ఇంట్లో పనులు, బట్టలు ఉతకడం, ఆరేయడం, ఇవన్నీ ఎక్స్ట్రా యాక్టివిటీస్ అనమాట మన బాడీకి కూడా. సో ఇవన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఏం చేస్తానంటే వాకింగ్ వెళ్తామండి. కరెక్ట్గా ఒక 3 కిలోమీటర్స్ వాకింగ్ వెళ్తాము, 1 అవర్ అనమాట. ఈ 1 అవర్లో మేము 3 కిలోమీటర్స్ అప్ అండ్ డౌన్ చేసేస్తాము. నేను మా హస్బెండ్ ఇద్దరం వెళ్తాం. మీకు కూడా తెలిసింది నేను చాలా రోజులుగా వాకింగ్ వెళ్తున్నానని. మెయిన్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ 2 పూటల వాకింగ్ అనేది ఖచ్చితంగా చేయాలి. వాకింగ్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే. సో ఖచ్చితంగా వాకింగ్ అనేది చేయాలన్నమాట. మేమైతే మార్నింగ్ నాకు కుదరదు కాబట్టి ఒకదాన్ని నేను అంత దూరం వెళ్ళలేను బైపాస్లో అని చెప్పేసి మార్నింగ్ ఇట్లా డ్యాన్స్ వేసుకుంటాను. ఈవినింగ్ ఖచ్చితంగా 1 అవర్ ఒక 5 to 6 లేకపోతే 6 to 7 వరకు అనమాట ఖచ్చితంగా వాకింగ్ అయితే వెళ్ళేసి వస్తున్నాము. అండ్ ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ అనేది మీరు ఏమైనా తినండి. నేనైతే ఏ ఫుడ్ కంట్రోల్ చేయలేదు, కాకపోతే ఒకటైతే చేశానండి, బయట ఫుడ్ అనేది ఏది కూడా తినట్లేదు. బయట ఫుడ్ అంటే పానీపూరి, గోబీ మంచూరియా, తర్వాత పాస్తాలని, ఇంకా noodles, Maggi noodles, chicken noodles ఇలా ఉంటాయి కదా, ఎగ్ రైస్, ఇవేవి కూడా నేను అవాయిడ్ చేసేసాను. టోటల్గా నేను ఏవి తినట్లేదు అనమాట. ఎప్పుడైనా బయట వెళ్ళినప్పుడు రోటీ, ఆ తర్వాత మష్రూము, పన్నీరు ఇవి తినడం కామను. ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఉంటాయి కదా, పానీపూరి, గోబీ ఇలాంటివి ఏవి కూడా నేను తీసుకోవట్లేదు. మళ్ళీ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీలు, అరటికాయ ఇలాంటివి ఎన్నో మనకి ఆయిల్ ఫుడ్ అనేది దొరుకుతూ ఉంటాయి కదా, ఇవి ఏవి కూడా నేను పూర్తిగా ఒక నెల 20 రోజులు అయిపోయి వచ్చేస్తుందండి నేను పూర్తిగా ఈ ఫుడ్ అంతా తినడం మానేసి అయితే. సో ఇలాంటి ఫుడ్ కంట్రోల్ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఫుడ్ మనం ఇంట్లో ఏ ఫుడ్ కంట్రోల్ ఏం లేదు, ఇంట్లో చేసే వాటిలో అయితే నేను కొంచెం కొంచెమే తింటున్నా. అది కూడా మన హెల్త్ని చూసుకొని మనం తినాలి. ఇప్పుడు మనం ఏంటంటే సడన్గా ఫుడ్ అనేది ఆపేయడం వల్ల, ఇప్పుడు కడుపు నిండా తినేవాళ్ళం సడన్గా ఇప్పుడు ఫుడ్ ఆపేసి మనం సన్నగా అయిపోవాలంటే అది కూడా హెల్త్కి ప్రాబ్లమే. ఒకటి ఫుడ్ ఆపేయడం వల్ల కొంతమంది లావ్ అయిపోతారు, కొంతమంది వీక్ అయిపోతారు. మెయిన్గా ఫుడ్ కంట్రోల్ చేసేయడం వల్ల ఏమవుతుందంటే లో బీపీ వచ్చేస్తుంది. సో అది జాగ్రత్త పడాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఫుడ్ కంట్రోల్ అంటే ఏంటంటే లిమిట్గా ఫుడ్ తినడం. మనం ఏమేమి తీసుకుంటామో ఏమేమి తింటామో అన్నీ తినొచ్చు, కాకపోతే లిమిట్గా ఫుడ్ తినాలన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ 2 దోశలు తినేవాళ్ళు 1 దోశ తినాలి, 4 ఇడ్లీ తినేవాళ్ళు 2 ఇడ్లీ తినాలి. తర్వాత మధ్యాహ్నం ఒక కప్పు అన్నం తినేవాళ్ళు దాంట్లో హాఫ్ కప్పు అంత అన్నం తిని ఎక్కువగా వెజిటేబుల్స్ కర్రీస్ ఏవైనా పెట్టుకొని తింటే సరిపోతుంది. ఇప్పుడు మనం తాలింపులు అవి చేస్తుంటాం కదా, ఆ తాలింపు ఎక్కువగా పెట్టుకొని కొంచెం రైస్ పెట్టుకొని కొంచెం సాంబార్లు వేసుకొని మంచిగా కర్రీస్ బాగా తినాలి. ఫుడ్ రైస్ ఏదన్నా తినేటప్పుడు కొంచెం తక్కువగా తినాలి. సంగటి కానీ రైస్ కానీ చపాతీ కానీ ఇవన్నీ కూడా లిమిట్గా తీసుకొని సైడ్ డిషెస్ ఉంటాయి కదా అవి కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. అండ్ ఆయిల్ ఫుడ్ మెయిన్గా తగ్గించేయాలన్నమాట. బజ్జీలు, బోండాలు, పానీపూరీలు, గోబీ మంచూరియా ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేసేయండి. ఇంకా హెల్త్ బాగుంటుంది. weight loss అయ్యేది పక్కన పెడితే మనం ఆరోగ్యంగా ఉంటాం నిజంగా ఈ బయట ఫుడ్ అవాయిడ్ చేయడం వల్ల. సో అవి చేస్తానండి నేనైతే. ఇదన్నమాట నేను చేసేదైతే కంట్రోల్ అనేది ఫుడ్. మెయిన్గా నేను weight loss అవ్వడానికి నాకు బాగా హెల్ప్ అవుతున్నది 2, ఫుల్గా వాటర్ తాగాలండి మెయిన్. ఇప్పుడు మనకి బాడీ కూడా డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది, ఈ సమ్మర్ ఎక్కువగా ఉంది కాబట్టి ఒక రోజుకి మినిమం ఇప్పుడున్న ఎండలకి 5 లీటర్ల నీళ్ళు ఖచ్చితంగా తాగాలి. కానీ నాలాంటి వాళ్ళు అస్సలు లీటర్ల నీళ్ళు కూడా తాగడం కష్టం. ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో వాటర్ ప్రాబ్లమే అనమాట. నా బాడీలో వాటర్ శాతమే తక్కువ ఉంటుంది. సో నాకు అందుకే సగం ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా నాకు వాటర్ శాతం తక్కువగా ఉందని అంటారనమాట. అందుకే నేను ఇప్పుడు ఏం చేస్తానంటే మినిమం 3 లీటర్స్ తాగుతా. అది కూడా ఈ బాటిల్ చూపిస్తాను చూడండి, ఇదిగో చూసారు కదా, ఈ బాటిల్ 1 లీటర్ బాటిల్ అనమాట ఇది. ఈ బాటిల్తో నేను ఒక 3 బాటిల్స్ అనేది అట్లీస్ట్ కంప్లీట్ చేసేస్తాను ఒక రోజులో. అలా బయట ఎక్కడైనా ఎండలో వెళ్ళేసి వస్తే మాత్రం ఇంకొక బాటిల్ ఎక్స్ట్రాగా తాగుతాను. అంటే ఒక రోజుకి 3 లేదా 4 లీటర్ల నీళ్ళు అయితే తాగుతున్నా నేను. సో ఇలా ఫుల్ వాటర్ తాగాలి. మనం weight loss అవ్వాలనుకుంటే చేయాల్సినవి సింపుల్గా చెప్పాలంటే వాటర్ బాగా తీసుకోవాలి. ఒక రోజుకి 4-5 లీటర్ల నీళ్ళైనా తాగాలి. దాని తర్వాత ఫుడ్ కొంచెం కంట్రోల్ చేసుకొని కడుపు నిండా ఇక్కడ వరకు తినేయకుండా కొంచెం ఒక 60% ఫుడ్ తినేసి ఒక 40% నీళ్ళు తాగితే కూడా చాలు. అండ్ బయట ఫుడ్ అవాయిడ్ చేసేసేయాలి. మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ కంపల్సరీ చేసుకోండి. ఒకవేళ అట్లా సౌకర్యం మార్నింగ్ వాకింగ్ చేసేంత వీలు లేని వాళ్ళు, నేను చెప్పాను కదా డ్యాన్స్ అట్లా, ఆ డ్యాన్స్ కూడా రాని వాళ్ళు కొంచెం ఎక్సర్సైజ్ లాగా సాంగ్స్ పెట్టుకొని సాంగ్స్ వినుకుంటూ ఎక్సర్సైజ్ లాగా చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో నేను అదే చేస్తున్నా. నేను ఈ weight loss అవ్వడానికి నేను టార్గెట్ పెట్టుకున్న రోజు, స్టార్ట్ చేసిన రోజు ఏంటంటే కరెక్ట్గా 68 kgs ఉన్నానండి నేను. హాస్పిటల్లో వెళ్ళి నేను చెకప్ చేసుకొని వచ్చాను. బట్ నేను వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే నాకు రిజల్ట్ వస్తున్న తర్వాత చూద్దాం, రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ అందరికీ షేర్ చేద్దాంలే అని ఉన్నాను. ఈ మధ్య చాలామంది ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో రెండిట్లోనూ నాకు కామెంట్స్ అనమాట, మీరు weight loss అయ్యారు, మీరు ఎలా అయ్యారు, ఎలా అయ్యారు అనేసి. నేను కూడా ఓకే మళ్ళీ ఒకసారి వెళ్దాము హాస్పిటల్కి అని చెప్పి మా నాన్నని తీసుకెళ్ళాను కదా నేను హాస్పిటల్కి, అమ్మ కాశీకి వెళ్ళినప్పుడు. సో అప్పుడు హాస్పిటల్కి వెళ్ళేసి వెయిట్ ఎంత ఉందని చెప్పేసి చూసుకున్నాను. సో ఆ వెయిట్ చూసుకున్నప్పుడు నేను కరెక్ట్గా 62 kgs ఉన్నాను అనమాట. మళ్ళీ ఆ వీక్లోనే థైరాయిడ్ టెస్ట్కి వెళ్ళాను. అప్పుడు వెళ్తే 64 ఉన్నాను. ఒకరోజు టెస్ట్కి వెళ్ళిన రోజు 64 ఉన్నాను, 62 ఉన్నాను. తర్వాత టెస్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత 2 days తర్వాత మళ్ళీ వెళ్ళాం డాక్టర్ని కన్సల్ట్ అవ్వడానికి. ఆ రోజు 64 ఉన్నాను. సో అది ఎలా అనేది 62, 64 దగ్గరే నేను బ్యాలెన్స్డ్గా ఉన్నాను అనమాట. కానీ నేనైతే చెప్తున్నా 5 kgs ఈజీగా తగ్గిపోయాను ఈ నెల 10 రోజుల్లో. సో నేను ఇంకా కూడా ఇంకొక 5 kgs తగ్గాలని ఒక టార్గెట్ పెట్టుకున్నాను. నేను ఒక 55 kgsకి వచ్చేయాలనుకుంటూ ఉన్నా. ప్రజెంట్ అయితే 62 ఉన్నాను నేను ఇప్పుడు. సో చూసుకొచ్చాను మొన్న నేను వెళ్ళేసి, అందుకే ఈరోజు వీడియో మళ్ళీ షూట్ చేస్తున్నాను అనమాట మీ అందరికీ చెప్దామని. సో 62 ఉన్నాను, ఇంకొక 5 kgs అన్నా తగ్గిపోదామని చెప్పేసి నేను టార్గెట్ పెట్టుకున్నా. చూద్దాం అది ఎలా అవుతుందో. నేనైతే ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నానో, ఇప్పుడు మీకు ఏం చెప్పానో అదే చేస్తున్నానండి. ఎటువంటి ఎక్కడ నేను ట్రీట్మెంట్ తీసుకోలేదు, నేను ఏవి వాడట్లేదు, నేను ఏమి చేయట్లేదు. ఇప్పుడు నేను చెప్తున్నదే సత్యం అన్నమాట. నేను ఇదే చేస్తున్నా, ఇదే నేను ఫాలో అవుతున్నా. మెయిన్గా వాటర్ ఎక్కువ తీసుకోవాలి, అలాగే ఫుడ్ కంట్రోల్గా తినాలి, అండ్ బయట ఫుడ్ అవాయిడ్ చేసేయాలి. Morning evening walking compulsory, and dance. వెంటనే డ్యాన్స్ చేసి బాగా బాడీ అంతా స్వెట్ వచ్చిన తర్వాత స్నానం చేసేసుకోవడం. ఇదేనండి నేను చేస్తున్నది అయితే. సో మీకు గనక ఈ టిప్స్ నచ్చినట్లయితే, మీలో ఎవరికైనా weight loss అవ్వాలని చాలామంది నాకు కామెంట్స్ పెడుతున్నారులేండి. కొంతమందికి థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా నాకు వీడియోస్ చూస్తారు, కామెంట్స్ పెడుతూ ఉంటారు. సో మీ అందరికీ నేను చెప్పేది ఒకటి, ఒకవేళ మీరు ఎక్కువ వెయిట్ ఉన్నారు అనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి 1 month చూడండి. 1 మంత్లో మీకు అంటే ఇప్పుడు మీరు ఈరోజు రేపు స్టార్ట్ చేస్తారనుకోండి ఈ వీడియో చూసి, రేపు మీరు ఒకసారి వెయిట్ ఎంత ఉన్నారో చెక్ చేసుకోండి. ఆ వెయిట్ చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ 1 month target పెట్టుకుని 1 month నేను ఇప్పుడు ఏమేమి చెప్పానో అవన్నీ చేయండి.
దాని తర్వాత 1 మంత్ తర్వాత మీరు మళ్ళీ వెయిట్ చెక్ చేసుకోండి. సో మీరు weight loss ఖచ్చితంగా అయ్యి ఉంటారు. నేను షూరిటీ ఇస్తానన్నమాట. ఎందుకంటే అంత రిజల్ట్ ఉంది. కొంతమంది నన్ను చాలా భయపెట్టేశారనమాట, థైరాయిడ్ ఉండి లావ్ అయితే మళ్ళీ సన్నగా అవ్వరు, తగ్గలేరు, మళ్ళీ లావ్ అయిపోతారని చెప్పేసి. కానీ నేను అయ్యానండి, నేను weight loss అయ్యాను, వెయిట్ గెయిన్ అవ్వలేదు, weight loss అయ్యాను. ఇంకా నేను 5 kgs తగ్గి చూపిస్తాను. నేనైతే ఇంకొక 2 months target పెట్టుకొని ఉన్నాను. ఖచ్చితంగా ఈ 2 monthsలో 5 kgs తగ్గాలని చెప్పి అయితే టార్గెట్ పెట్టుకున్నా. సో చూద్దాము, నేను ఫుడ్ తినేదాన్ని బట్టి, నేను ఎట్లా కంట్రోల్గా ఉండేదాన్ని బట్టి నాకు రిజల్ట్ ఉంటుందన్నమాట. సో ఓకేనా, ఇదండి నేను weight loss ఎలా అయ్యాననే దాని గురించి స్టోరీ అయితే. ఖచ్చితంగా ఇది మీకు నచ్చుతుంది ఈ వీడియో. అండ్ మీకు ఇది కొంతమందికి ఇలా ఎట్లా weight loss అవుతారని కూడా అనిపించవచ్చు, కొంతమంది ట్రై చేద్దామని కూడా ఉండొచ్చు. మీరు ట్రై చేయండి, ట్రై చేసి 1 మంత్లో మీ రిజల్ట్ ఎంత వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా. అలా కాకపోతే ఇన్స్టాగ్రామ్లో ఇన్బాక్స్లోనే నాకు మీ రిజల్ట్ గురించి నాకు షేర్ చేయండి. నిజంగా నేను ఒకవేళ నా వల్ల ఒకరిద్దరు weight loss అవ్వాలనుకునే వాళ్ళు అయితే మాత్రం నాకు నిజంగా అది హ్యాపీగా ఉంటుంది, నా వల్ల కూడా weight loss అయ్యారని చెప్పేసి. సో నేను ఇదైతే చేస్తున్నాను అనమాట. డ్యాన్స్ అనేది ఖచ్చితంగా చేయండి, డ్యాన్స్ రాని వాళ్ళు వాకింగ్ చేయండి, అండ్ కొన్ని యాక్టివిటీస్ ఉంటాయన్నమాట, సో అవి చేసుకోండి, ఓకేనా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తే కనుక నాకు కమెంట్స్లో కానీ పర్సనల్గా కానీ షేర్ చేసుకోండి రిజల్ట్ వచ్చిందా లేదా అని చెప్పేసి. ఇది మరికొంతమంది లేడీస్కి యూజ్ అవుతుందని చెప్పేసి నా ఆలోచన అనమాట, ఓకేనా. Thank you, bye.